ఏ, ఇప్పటిదాకా ఎక్కడికి వెళ్ళావు?
రూమ్ నెంబర్ 203కి వెళ్ళాను.
203కా? నువ్వు అక్కడికి ఎందుకు వెళ్ళావు?
నేను వెళ్ళకపోతే అదే ఇక్కడికి వచ్చేది.
దేనికి?
దేనికేమిటి, దానికి నాకు పెళ్లి జరిగినట్టు బల్ల గుద్ది మరీ చెప్పింది. మా ఇద్దరు పెళ్లి జరిగినట్టు వీడియో క్యాసెట్ కూడా చూపించింది.
వీడియో క్యాసెటా? నువ్వు సరిగ్గా చూసావా?
చాలా క్లియర్ గా క్లీన్ గా చూశాను. క్యాసెట్ లో క్లీన్ బోల్డ్, పట్టుబట్టలతో పెళ్లి కొడుకు గెటప్ లో నేను ఈ ఫేస్ తో కూర్చొని.
నీకు తెలియకుండా నువ్వు కూర్చున్నావా?
అదే నాకు అర్థం కావడం లేదు. ఆ పిల్ల నా చుట్టూ బాంబులు పేర్చి నన్ను పేర్చేయడానికి సిద్ధంగా ఉంది.
Don't worry రాము, అగ్నిసాక్షిని చూసినప్పుడే అర్థమైంది అదో పెద్ద బ్లాక్ మెయిలర్ అని. దొంగ క్యాసెట్లు సృష్టించడం పెద్ద లెక్కేం కాదు.
అది కాదు నా బాధ. ఈ రోజు పెళ్ళయిందని క్యాసెట్ చూపించింది, రేపేమో శోభనం అయిందని ఫోటోలు చూపిస్తుంది, ఎల్లుండి కడుపు వచ్చిందని సర్టిఫికెట్ తో వస్తే నాకు డెలివరీ అయిపోతుంది.
నువ్వు ఇలా భయపడితే ఆ అగ్నిసాక్షి నీ లైఫ్తోనే ఆడుకుంటుంది. నా మాట విని అవన్నీ మర్చిపోయి మూడు మార్చుకో.
మూడు మార్చుకుంటా.
సాక్షి, అగ్ని సాక్షి. ఎవరి అగ్ని సాక్షి? ఈ అగ్ని సాక్షి నిజ రూపం ఏంటో తెలుసుకోవాలి.
I know British emperor. She Indian మాత, అగ్ని సాక్షి భారత మాత. ఆవిడ కొడుకే అల్లూరి సీతారామరాజు. ఎక్కడ అల్లూరి సీతారామరాజు? ఎక్కడ పడాలు?
ఓరి నీ బ్రిటిష్ లాంగ్వేజ్ తగలయ్యా. వీడిని ఈడ్చీడ్చి కొడితే గాని వీడి పిచ్చి తగ్గదు. అసలు వీడి పిచ్చి తగ్గించే దేవుడే లేడా?
అగో ఈడ కన్నడ వీరప్పన మాదిరి స్టైల్ చేసి గెటప్ వేసింది హెవడు?
కన్నడ వీరప్పన వేషమా?
హవుడు హవుడు హెవడు హెవడు.
ఇంతకీ తమరు హెవడ హెవడు?
కన్నడ మదగజను, ఫారెస్ట్ కింగును, శాండిల్వుడ్ వీరప్పను.
ఆ శాండిల్వుడ్ వీరప్పన్ గారా? తమరే స్వయంగా వచ్చారా? ఇది అదృష్టమో హౌడానో హౌడా కానో గడబిడ గండనో.
Who is this Indian Kannada Sitaramaraju?
Howrah Howrah Rutherford.
Okay okay.
Sandalwood Veerappan గారు, మీ వేషం వేసి మీ ప్రిస్టేజ్ని ఆల్మట్టి డ్యామ్లో కలిపిన కల్తీ వీరప్పన్ గారు వీడే.
ఎవడు? ఇవడా?
ఇవడే బాధేనే.
What soldiers, ఈ రూదర్ఫర్డ్ ఉండగా ఈ కన్నడ వీరుడితో ఎంత గడబిడ?
ఎవడిది? ఏదో మాదిరి మాట్లాడుతున్నాడు.
మిమ్మల్ని చూసి లాంగ్వేజ్ మారుస్తున్నాడు సార్. వీడు పోయిన జన్మలో రూదర్ఫర్డ్ అంట, ఈ జన్మలో శాండిల్వుడ్ వీరప్పన్ అంట.
బెనగ బెనగే హత్తిరి హಳ್ಳಿ.
అళ్ళీ లేదు గిళ్ళి లేదు, నాలుగు పేకండి సార్.
ఎన్నడా జిరాక్స్ కాపీ వీరప్పనే. అగో హత్తిరి హಳ್ಳಿ బిత్తర బిಳ್ಳಿ.
అన్నా వద్దన్నా, నన్ను కొట్టద్దన్నా, నీ కాళ్ళకు నా మోకాలతో నమస్కారం చేస్తానన్నా, వద్దన్నా, కొట్టదన్నా.
మందార కుసుమ తైలి మర్దన వాయిల్ పడితే కుసమగలిగే.
అబ్బాయి ఎవడన్నా చెక్క చేతుతో చెత్త కొట్టుడు కొట్టాడా? అబ్బా
అరే కొడితే కొట్టారు కానీ నువ్వు మామూలు మనిషి అయ్యావురా పీటర్.
ఇంతకీడెవడన్నా?
శాండిల్వుడ్ వీరప్పన్ వీడి వేషం వేసుకునే కదా నువ్వు తిరుగుతున్నావు, అందుకే వచ్చి పిచ్చి కొట్టాడు కొట్టాడు. ఒరే చవటల్లారా, నేను చెప్తే విన్నారా? మీ టేస్ట్లు కొద్దీ గెటప్ వేసుకున్నారు, ఇప్పుడు చూడు చేస్తున్నారు. నేను చూడు చాలా తెలివిగా చచ్చిపోయిన హాజీ మస్తాన్ గారి గెటప్ వేసుకున్నా. ఈ జన్మలో వాడు నా జోలికి రాడు.
అమ్మో నేను కొట్టలేదు బాబు.
బాంచాన్ని కాలు మొక్తా నేను కాదు.
ఎవడ్రా నన్ను కొట్టింది?
ఆజీ మస్తాన్.
ఆది మస్తాను బా, అమ్మో అయితే దయమే రోయ్, రెండు పారిపోతాం.
వామ్మో దయమా, దయ్యమా, వామ్మో వాయ్యో వామ్మో
ఆడ మీ వేషం వేశాడు అన్నో.
ఓ హాజీ మస్తానా, నువ్వు కూడా ఎంటర్ అయిపోయావయ్యా.
అవును బే, నా గెటప్ వేసి నా స్టేటస్ నే దెబ్బతీస్తావా? చనిపోయినా నాకు మనశ్శాంతి లేకుండా చేస్తావా?
అమ్మో అయ్యో అమ్మో అయ్యో అన్నా, హాజీ మస్తానా, నీకు సలాం చేస్తానన్నా. రేపు సండే నీకు బిర్యానీ పెట్టిస్తానన్నా.
ఖమోష్!
అమ్మో
అసలు నా హైట్ ఎంతో తెలుసురా?
7 ఫీటు.
మరి నీ హైట్ ఎంతరా?
నా హైట్ ఎంతన్నా? 3 ఫీటు.
ఖమోష్! 4 అడుగులు తేడా ఉందని తెలిసి కూడా నా వేషం వేస్తావా?
తప్పు అయిపోయిందన్నా. అన్నా నన్ను క్షమించన్నా.
ఖమోష్! మార్ మార్ కే తుకడా కరెంగే.
ఇంతకు ముందు వచ్చిన వాళ్ళంతా అయ్యో బాడీలు మనుషులు కనపడేవాళ్ళు కాబట్టి ఎక్కడ కొడతారో తెలిసింది అయ్యా. ఇప్పుడు నువ్వు ఎక్కడున్నావో నాకు కనపడటం లేదు, ఏ పార్ట్ మీద కొడతావో తెలియటం లేదు, ఏ యాంగిల్లో కొడతావో తెలియటం లేదు. అయ్యో అయ్యో వద్దు హాజీ మస్తానా, నాకన్నా రెస్ట్ ఇవ్వు, నువ్వన్నా రెస్ట్ తీసుకో.
ఖమోష్! ఖమోష్! ఈ పూటకి కోటింగ్ చాలు.
ఏ లంచ్ టైమా?
ఖబర్దార్! నా ఇష్టం వచ్చినప్పుడు వస్తాను, ఇష్టం వచ్చిన చోట కొడతాను. ఫేర్ మిలేంగే.
అయ్యో ఓరే హాజీ మస్తానా, నీ పేరెందుకు పెట్టుకున్నాను రా నాయనా? రిటర్న్ వచ్చి ఇట్లా కొట్టావేంట్రా బాబు? అయ్యో అయ్యో
ఇదిగో ఆది మస్తానా, మా బావ మళ్ళీ రమ్మంటున్నాడు.
నేను రమ్మన్నానా? నేను రమ్మన్నాను రా, నేను రమ్మన్నానా?
అది కదా బావా, బాబా ఇగో కాదు ఒకసారి చూద్దాం అనుకున్నాను.
నువ్వు చచ్చావురా రే, చచ్చావురా నువ్వు మిమ్మల్ని.
వామ్మో వాయ్యో ఓరి దేవుడు నాన్నో కొట్టద్దు.
ఆగండ్రా. రే, రే.
కొట్టదన్నా, కొట్టదు. అయ్యో అమ్మా అమ్మా.
సార్ సార్ సార్
ఏంట్రా?
ఏంటంటండి, సమయానికి మీరు వచ్చారు కాబట్టి సరిపోయింది, లేకపోతే చచ్చిపోయేవాళ్ళం.
అసలు ఏం జరిగిందిరా?
ఏంటంటారు రేటు మేస్త్రి, వాడు కొట్టిన దెబ్బలకు ఒళ్ళంతా ఊనమైపోయి 3 కిలోలు బరువు తగ్గాను.
సార్ 10 కిలోలు తగ్గినా సార్. సార్ 5 కిలోలు తగ్గాను సార్.
అసలు ఇంతకీ మా అబ్బాయి శోభనం అయిందా లేదా?
ఏంటయ్యేది శోభనం? మాకు అబార్షన్ అయింది. ఆ అగ్నిసాక్షి దెబ్బలకి మా ఒళ్ళంతా మండిపోయింది బాబు.
ఆ అగ్ని సాక్షిని ఏ ఏక ఏక పీకే బాధ్యత నాది.
మేము పీకాం, ఇక తమరు వచ్చారుగా, ఏం పీకుతారో పీకండి.
Shut up, don't talk unnecessary. ఇక నుంచి నేను ఒక డిఫరెంట్ గెటప్ ఇస్తా, దాని సంగతి తెలుస్తా. నవ్వుతారంట్రా?
డిఫరెంట్ గెటప్ ఇస్తారా? మేము నలుగురు 4 గెటప్లు ఇచ్చాం, 4 పీకులు పీకారు. ఇప్పుడు మీరు గెటప్ ఇవ్వండి. గోవిందా.
ఏ మిస్టర్, మేము ఓనర్ని పిలుస్తా.
ఏమి నీ కంటికి నేను సర్వెంట్ మాదిరి కనిపిస్తున్నానా? నేనుదా ఈ హోటల్ ప్రొపరైటర్, పేరు మమ్ముట్టి.
ఓహో, అయితే ఈ కవర్ తీసుకో.
ఎన్నది కోర్టు నోటీసా?
కాదు కాదు, మలేరియా మినిస్టర్ శ్యామణిగలు ఇచ్చిన రికమెండేషన్ లెటర్. అర్జెంట్ గా ఉద్యోగం కావాలి ఇక్కడ.
జోలియో నీకా?
నాకు కాదు, మిస్ వరల్డ్ బ్యూటీ, మిస్ కొసకొసకి.
ఎవడే అంత beauty?
Hi, my sweet Jeffrey. I'm Kusakasaki from South Africa.
Is it?
Aya.
South Africa నుండి ఉద్యోగం కోసం ఇంత ఊరు వస్తువా?
No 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 no. ABC corporation వాళ్ళు జరుపుతున్న ప్రపంచ సుందరి పోటీల్లో కంటెస్ట్ చేయడానికి వచ్చా.
నీయా?
అయ్యా, ఏ నేను బ్యూటీగా లేనా అమ్మా?
నీకేమే అజంతా కొండ మాదిరి ఉండవు.
<laughs> ఎగ్జాక్ట్లీ. ఆ బ్యూటీ కంటెస్ట్ లో రెండే రెండు పాయింట్లు వరల్డ్ బ్యూటీగా మిస్ అయ్యారు.
ఎండ గురువాయూరప్ప, నీందా ముందే చెప్తే నాందా అమితాబ్ బచ్చన్ సార్ వారితో ఫోన్ లో మాట్లాడి పూడిస్తున్నా.
హాయ్, మీకు అమితాబ్ బచ్చన్ తెలుసా?
ఓఎస్, వాల్ పోస్ట్ పై చాలా సార్లు చూస్తున్నా.
What a humour. Excuse me, మీలాంటి వాళ్ళంటే మా ఆఫ్రికన్ జెఫ్రీస్ కి జఫ్రీ జఫ్రీ.
కొసా కొసాకి రొంబ thanks. ఆమా, ఇంద పాల్స్ సూట్ పాల్ఘాట్ మాధవని యారు?
ఎవరినైనా ఈ బ్యూటీ క్వీన్ బాడీకి బాడీ గార్డ్ని.
యారు నీయా? నీ బాడీలోనే కేజీ మటన్ లేదో, లీటర్ బ్లడ్ లేదో, ఇంత జెర్సీ ఆవు మాదిరి పెన్నికి నీ ఆ బాడీ గార్డ్?
మరి అదే స్టీల్ బాడీ.
ఇదో ఎన్నయ్యా, కస్టమర్స్ ని కన్ఫ్యూజ్ చేస్తా ఉండవు.
ఇల్లే నారికేళి, ఇంత పెన్గుట్టి బ్యూటీ కంటెస్ట్ లో 2 మార్కులు పోయొచ్చి.
ఆయా, మీ హోటల్లో జాబ్ ఇస్తే నెక్స్ట్ ఇయర్ కంటెస్ట్ కి ఇప్పటి నుంచే స్లాబ్ వేసుకుంటా.
సర్ప్రైజ్. ఇదో బ్యూటీ, నీ వయసు ఎన్ని వర్షాలుండాయి?
వర్షాలేంటమ్మా, ఈ గుండెల్లో తుఫాన్లే ఉన్నాయి. I'm sweet 16 cyclone beauty.
అబ్బా, ఎలగాల బ్యూటీ, ఎవళ పర్సనాలిటీ.
Yeah మేడం.
నీ షటప్పయ్యా. ఇదో beauty, I will encourage you. నీకిప్పుడే ఉద్యోగం ఇస్తుండా.
Thank you.
నువ్వు మాకు వర్కర్వే కాదు, ఈ రోజు నుంచి నువ్వు మాకు గెస్ట్వే. ఇన్ the minute నింది నా రూము నీకు స్పెషల్ రూము, మనిద్దరిది ఒరే రూము.
మేడం
ఇదో బ్యూటీ, నా మొగుడు వాడు రొంబ డేంజరస్. నీకు నా room the residence. Come on.
thank you. Mustafa, నువ్వు ఆయన రూమ్ లో పడుకో. I meet in the morning darling. Rose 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 rose.
ఆమా, ఇవరు రొంబ స్ట్రిక్టా?
యా, రొంబ స్ట్రిక్టే కాదు, వెరీ వెరీ టైట్ ఆల్సో. మినిస్టర్లు తప్ప చేయి పట్టుకోలేవుదా?
ఆమా, మరి మనకు ఛాన్స్ లేవు.
ఛాన్స్ ఎందుకు ఇల్లియా, గిల్లి చూడు, మినిస్టర్ అయిపోతావు.
సత్యమా? ఎండ ముస్తఫా
ఇదిగో ఇదిదా నా రూము. ఎన్నా అక్కడే నిలబడ్డావే, రా రా. ఇదో కాస్త పిన్ తీసి పెట్టవా?
నేను
ఆమా నువ్వే రా. అబ్బా శీఘ్రమతి. సరే నువ్వుదా స్నానం చేసి రిలాక్స్ అయిపో.
స్నానమా? నాకు స్నానం అంటే పరమ ఎలర్జీ అమ్మా.
చిచి, స్నానందా చేయకుండా ఎలా నీట్గా ఉంటావు?
మరి మా ఆఫ్రికన్ జెఫ్రీస్ సంవత్సరానికి ఒక్కసారే స్నానం చేస్తారు, తట్టు జనవరి 1 రోజున.
కానీ ఇండియన్స్ దా అలా కాదు, చక్కగా నులుగు పిండి పెట్టుకుని కుంకుడుకాయలదా స్నానం చేస్తే నీ కలర్ మారిపోయి మెరుగు కూడా వస్తావు. పద పద స్నానం చేద్దాం. అదేంటి నీ వీపు మీద వెంట్రుకలున్నాయి?
అది అది ఆఫ్రికన్ బ్యూటీ.
అది సరి, ఉనకి బ్యూటీ కాంటెస్ట్ లో 2 మార్కులు ఎలా తగ్గాయి?
అదే నా బ్యాడ్ లక్. నా వీప్ మీద వెంట్రుకలు ఉన్నాయా? ఆ రాస్కెల్ ఆ జడ్జి మూతి మీద మీసాలు లేవు. జెలసీ.
సరిదా.
సారీ, నాకు షై, I mean సిక్కు ఎక్కువ.
ఏయ్, మనం లేడీస్ దా, మనకు సిగ్గన్నా?
అయ్యయ్యయ్యయ్య, ఆఫ్రికన్ జెఫ్రీస్ ఇలాగే సిగ్గు పడతారమ్మా.
నీ సిగ్గు తగలడ్డట్టే ఉంది గాని రా. అబ్బా వరసన్నా. ఏయ్ ఎన్నాచ్చు?
నాకు ఒకళ్ళు తుడుచుకుని టవల్తో తుడుచుకోవడం నాకు సిగ్గమ్మా, అందుకని హౌస్ కీపింగ్కి వెళ్ళి టవల్ తెచ్చుకుంటాను.
పర్వాలేరా.
ఏ ఎక్స్క్యూజ్ మీ.
ఏయ్
అమ్మయ్యా, గాడ్ is great. గుండె దడొచ్చేసిందిరా నాయనా. అబ్బో, కిరికిరిపోయా. అబ్బా,
కొసకొసాకి.
ఇడమ్మ కడుపు మాడ, ఇడికంటూ పడ్డానంటరా. హలో,
Rose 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 రోజా పువ్వా రోజా పువ్వా.
ఎవరు? నేను రోసా పువ్వా? చీ.
నమ్మ కేరళ ఫారెస్ట్ లో రోజా పువ్వు ఇంత మాదిరి ఉండు. ప్లీజ్ కొసా కొసా நம்ம పెండ్లం వాడికి తెలియామే ఒరే ఒక లక్కీ డిప్పు.
ఎక్స్క్యూజ్ మీ, నేను ఆఫ్రికన్ జెఫ్రీనైనా చాలా పర్ఫెక్ట్ లేడీని. చూస్తూ చూస్తూ ఇండియాలో ఎలా చెడిపోమంటావు?
పోనీ ఇదే ఆఫ్రికా అనుకో. కొసా కొసా, నిన్ను చూసినప్పటి నుంచి నాకు ఆకలి చచ్చిపోయింది.
ఏ లివర్ ప్రాబ్లమా?
కాదు, ఫీవరు, లవ్ ఫీవరు. నా మాట వింటే బ్యూటీ కంటెస్ట్ లో 2 మార్కులు ఎక్స్ట్రా వేయిస్తాను.
You shut up. ఇలాంటి రొమాంటిక్ టచ్ పబ్లిక్ లో ఇస్తారా?
పోనీ పర్సనల్ గా ఇస్తావా? వా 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 కొసా కొసాకి ప్లీజ్ నా మాట విను ప్లీజ్.
Control control.
ఎన్న
మరి నువ్వు కళ్ళు మూసుకో, నేను చెప్పేంత వరకు తెరవకూడదు. ఈ లోపల నేను టచ్ చెల్లిపోతాను. 1 2 3 4 5.
ఎండ ఎన్న శత్తం వరదే.
అయ్యో, మీరంట్రా తుచ్చు.
ఇంతకే అయిందా లేదా?
ఏంటయ్యది?
అదే లేడీ గెటప్ లో ఇన్వెస్టిగేషన్ అయిందా లేదా అని.
ఇన్వెస్టిగేషన్ ఎట్టున్నా ముందు ఫ్రీ మోషన్ అయ్యింది.
ఏదో అయిందిలేండి.
నార్మేంట్రా? ఆవును చూసిన ఆబోతులా ఆ మలయాళ పోటు నా వెనకబడి పోకుతున్నాడు. కొట్లిప్పుకో స్నానం చేద్దాం, కొట్లిప్పుకో స్నానం చేద్దాం, ఆడి పెళ్ళం నా ప్రాణాలు తోడేసి పాత్ర వేసేస్తుందిరా. అమ్మో,
మరి అదే ఇలాంటి చీప్ గెటప్స్ మన పని అవుతుందా లేదా అని.
ఎందుకు జరగదురా, ఇప్పుడే కదా ఎంటర్ అయ్యాం, చూపిస్తా.
Yes, come in.
Room cleaning madam.
ఇందాకెవరు చేసి వెళ్ళారే?
ఆ క్లీనింగ్ వేరు మేడం. నేను tables, radio, flower vase, TV ఇవన్నీ క్లీనింగ్ క్లీనింగ్ క్లీనింగ్.
సరే, ఏదో చేసి వెళ్ళు.
Thank you very much madam. Madam, మీ రూమ్లో మీరు ఒక్కరే ఉన్నారా?
దేనికి?
ఆ మగవాళ్ళు ఎవరు తోడలేరా అని.
నా మొగుడు పక్క రూమ్లో వేరే అమ్మాయితో ఉన్నాడు.
అద్దెకిచ్చారా?
లేదు, దోపిడీ చేశారు.
అరే రే, పోలీస్ రిపోర్ట్ ఇవ్వపోయారా?
రిపోర్ట్ ఏం కర్మ, వాళ్ళ ఫ్యామిలీ మొత్తాన్ని లాకప్లో పెట్టించడానికి కాటేజ్ కట్టిస్తున్నా.
అంత ఘోరం ఎందుకులేమ్మా. బైది బై, మీ మ్యారేజ్ ఎప్పుడైంది?
మొన్న ఈ మధ్య వచ్చిన తుఫాన్లో.
అబ్బా, ముహూర్తం చాలా బలమైంది. అన్నట్టు మీ మ్యారేజ్ ఎవరు చేశారో?
ఇంకెవరు, ఆ ఓల్డ్ ఈడియట్ వాళ్ళ నానే.
నా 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 వాళ్ళ నాన్న అలాంటి వాడు కాదమ్మా.
నీకెలా తెలుసు?
ఊహించా. వాళ్ళ నాన్న నేను 6th క్లాస్లో బెంచ్ మీట్స్, బాగా ఫ్రెండ్స్ కూడా.
ఆహా, అంత క్లోజా?
ఆ డెడ్ క్లోజ్. క్లాస్లో ఉన్నప్పుడు అతని పెన్సిల్ నేను చెక్కిచ్చేదాన్ని. క్లాస్ అయిపోయిన తర్వాత అతని టిఫిన్ బాక్స్ నా చేతుల్లో పెట్టేవాడు.
అయితే ఆయనకు నువ్వే చెప్పు, ఈ అగ్నిసాక్షితో ఆడుకోవద్దని.
నాకు విషయం చెప్పమ్మా, నీ మ్యారేజ్ ఆయనే దగ్గరుండి జరిపించారా, లేకపోతే ఆయనలాగా ఎవరైనా వేషం వేసుకుని జరిపించారా?
ఎవరు చేసినా షాక్ తగిలేది ఆయనకే. నేను కంట కనిపెడుతూనే ఉన్నాను.
ఎవరిని?
మా వారి డాడీని. ఇదేంటో తెలుసా?
అని
కాదు, యాసిడ్. ఆయన ఎక్కడున్నా నేను గుర్తుపట్టిన మరుక్షణం ఆయన్ని ఇంకెవ్వరూ గుర్తుపట్టలేరు.
అమ్మయ్యా,
బాస్ ఏమైంది, కనిపెట్టారా?
ఆ! ఒరే అబ్బా మీరా, అది అగ్ని సాక్షి కాదురా, యాసిడ్ సాక్షి కూడా. అంత ఛాన్స్ దానికి ఇవ్వలేదులే. అది నేను కనిపెట్టబోయింది, నేను తప్పించుకొచ్చేసా.
గదేంది బాస్, బొక్కలు తీస్తామని పెద్ద ఫోజ్ ఇచ్చి పిక్కల కొద్ది పారొచ్చినావు.
ఓరి డ్రైనేజీ, ఆలోచించాల్సింది పొట్టతో కాదురా, బ్రెయిన్తో.
బ్రెయిన్తో కాదు, తెగింపుతో. నేను ఇప్పుడే వెళ్ళి దాన్ని పొట్టురే కొడతాను.
పొట్టు రేగొట్టడానికి అదేం మొక్కజొన్న పొత్తి కాదు. ఎల్లెళ్ళు, దాని చేతిలో యాసిడ్ బాటిల్ ఉంది. యాసిడ్ అంటే జనరేటర్ మాడిపోద్ది.
యాసిడ్ బాటిల్?
రే జేమ్సో, నువ్వేదో ఖడ్గ తిక్కను అనుకోబోక, దాని చేతిలో యాసిడ్ బాటిల్ ఉందని చెప్తున్నా.
అయితే మనం యాంటాసిడ్ బాటిల్ తెల్దాం.
ఏం గ్యాస్ ప్రాబ్లమా?